మీ స్నేహం కాకపోతే కాకపోతేటంటే రజనీకాంత్ గారు ఎవరి దగ్గరైతే ఇన్స్టిట్యూట్లో చేశారు అప్పుడు ఆడ గురువు ఎవరైతే ఉన్నాడో ఆయన నాకు కూడా గురు పోయారు నేను అమ్మ అనే సినిమా సురేష్ కృష్ణ అనే డైరెక్టర్ చేసే ఇక్కడ చెన్నై వెళ్ళినప్పుడు షూటింగ్ జరుగుతున్నప్పుడు భాష అనే సినిమా జరుగుతుంది షూటింగ్ నేను డైరెక్టర్ రావడానికి వెళ్ళా వెళ్తే ఓ సార్ ఇది కారే అంటే అప్పుడు పైనుంచి మెట్ల నుంచి దిగే షాటెక్ తీస్తున్నాను అనమాట వచ్చాక కూర్చొని సీడ్ కలుస్తుంటే వచ్చి పచ్చని చేసాడు అనమాట శ్రీకృష్ణ సార్ భరణి ఇస్ రైటర్ అండ్ యాక్టర్ రాబడి అలాగా అట్లనా మంచిది ఆయన ఆయనే ఆయన మన రాజా రామదాస్ గురు ఆయన మాకు టీచర్ ఇక్కడ ఆయన చెప్పి తర్వాత ఇక్కడికి వచ్చాడు నేను సంభాషణ ఎలా కొనసాగించాలా సార్ రాజారాందాస్ గారు మాకు కూడా గురువు అన్న నేను ఇలా సిగర్ చాలా క్యాజువల్గా ఇలా ఉండి సిగరెట్ కాదు సార్ రాజా రామదాస్ పేరు వినగానే నేను ఏం చేశాడు సార్ అట్లా అట్లాగా సార్ నైస్ గ్రే గ్రేట్ మ్యాన్ సార్ చాలా గొప్ప మనిషి అండి నాకు చాలా హెల్ప్ చేశాడు సార్ నాకు ఆశ్చర్యమయం ఏంటంటే మనిషి లేడు జస్ట్ నామ మాత్రం చేత అతను ఆ గురువుకి గురువు ఎదుగుండా ఉన్నంత రెస్పెక్ట్ లానేసి ఆయన చాలా చేశాడు వాళ్ళకి డొనేషన్ స్పాట్లో లక్ష రూపాయలు ఇవ్వడం ఆ పిల్లలు ఇక్కడ అమెరికాకి వెళ్ళాలంటే సంభవ్ అట్లా కనెక్ట్ అయిపోయాడు వెంటనే రాజా రామ్ దాస్ ఆ తర్వాత ఇంకొకసారి మన గిల్లీ టూ హండ్రెడ్ డేస్ ఫంక్షన్లో ఆయన షీల్డ్ ఇస్తున్నప్పుడు నాకు షీల్డ్ సహా బాగున్నారా ఆ తర్వాత లక్కీగా రాజా మన జగపతి బాబు ఆయన సినిమా ఆయన అసిస్టెంట్ వేసాల్సి వచ్చింది సబ్ దాదాపు మూడు రోజులు ఆయనతో కలిసి ట్రావెల్ చేశా తెలుగు ట్రాన్స్లేషన్ నేనే చేసింది దాన్ని ఇంగ్లీష్ చేసినప్పుడు నేను ఆయనకి డైలాగ్ లెంగ్త్ డైలాగ్ కదా లాస్ట్ స్పీచ్ అంతా ఉన్నప్పుడు నేను అందిస్తూనేవాడు ఈజీగా అందుకునేవాడు అతను సో ఇవన్నీ అన్ని అనుభవాల మీద నేను సార్ నాకు ఇంటర్వ్యూ చేద్దామని నేను ఉంది సార్ మిమ్మల్ని అంటే ఎంతోమంది హీరోలతో పనిచేశారు కదా నాతో ఎందుకోను అందించలే చిన్నప్పటి ఇష్టం పైగా మీకు ఒక ఒక కళ్ళలో ఒక సమూహం తెలియజేసుకుంది సార్ ఏదో ఏం చెప్పానో అయితే సరే రేపు ఆరు వారాలు స్వాతిలో నేను రాశాను ఆయన గురించి అతను కూడా చాలా కష్టం దరిద్రం అంటే మీకు చాలా కోపం సార్ చాలా కోపం నాకు చాలా దరిద్రం ఎందుకంటే మా అమ్మ రాగి ముద్ద ఇంకొకటి పెట్టమంటే పెట్టేది కాదు సార్ లేదు అక్కడ ఏం పెడుతుంది కోపం సార్ దరిద్రం అంటే నాకు నీకు మరి జీవితంలో నెక్స్ట్ నెక్స్ట్ జన్మమే హోదు సార్ జన్మ నథింగ్ ఎక్సైట్స్ మీ సార్ నథింగ్ ఎక్సైట్స్ మీ సో సింపుల్ మంచి అనమాట అట్లాగా అది లేదు సార్ ఆయన ఎక్కడో ఉన్నాడు మనం ఎక్కడో ఉన్నాం ఆరాధనా ఉంది ఆయనలో ఉన్న గొప్ప క్వాలిటీని ఇప్పటి జనరేషన్కి ఏదో ఒక ముక్కలో చెప్పండి అతను ఇంకా బెల్లు కొడుతున్న కండక్టర్ కానీ భవిస్తాడు తనని అది కాకపోతే ఆ బెల్లు రాఘవేంద్ర స్వామి కొట్టినట్టుగా భవిస్తాడు